Hi shalom, this is Srikanth Nakrekanti from Mahane Yehuda. ఈ మహనే యెహూదానే షుక్ అని కూడా అంటారు. ఇది జెరూసలేంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మెయిన్ మార్కెట్ అన్నమాట. అయితే ఈ మార్కెట్లో చాలా ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి కల్చర్ని కానీ ఈ ప్రాంతంలో మనందరం కూడా చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇజ్రాయెలీ స్వీట్. ఈ యొక్క స్వీట్ని చీజ్తో తయారు చేస్తారనమాట. చాలా బాగున్నది. దీన్ని క్నాఫే అంటారు. ఇప్పుడు నేను తిన్నదాన్ని క్నాఫే అంటారు. మహన యెహూదా ఇది జెరూసలేంకి ఒక హార్ట్ లాంటిది. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే నువ్వు జూయిష్ లైఫ్ ని చాలా గొప్పగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇక్కడ యూదులు అదే విధంగా అరబులు అందరూ కలిసే ఉంటారు. చాలా ఫ్రెండ్లీగా ఈ విధంగా ఉంటారు. బయటికి వెళ్ళి ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు ఇక్కడ ఫుడ్ ఆఫర్ చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ ఇజ్రాయెల్కి వచ్చినట్లయితే టూర్లో ఈ ప్లేస్ ను విజిట్ చేయకుండా వెళ్ళకూడదు. ఒకవేళ మీరు ఈ ప్లేస్ ని విజిట్ చేయకుండా వెళ్తే మీరు ఎక్కువగా జూయిష్ లైఫ్ ని ఎక్స్పీరియన్స్ చేయరు. israel ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, కానీ జూయిష్ లైఫ్ ని మాత్రం ఎక్స్పీరియన్స్ చేయరు. ఈ ప్లేస్ కి మీరు ఖచ్చితంగా రావాలి, ఈ ప్లేస్ ను మీరు చూడాలి. ఇప్పుడు నా కళ్ళతోటి మీకు ఈ ప్రాంతం అంతా చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ఇండియాకి వచ్చినప్పుడు నన్ను చాలా మంది కొన్ని ప్రశ్నలు అడిగినారు. వాళ్ళు అడిగినది ఏంటంటే, ఆ వాళ్ళు ఏ ఫుడ్ తింటారు, ప్రజలు ఎలా ఉంటారు అనేటువంటి ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు నన్ను అడుగుతుండేది. సో ఆ కారణం చేత నేను జూయిష్ లైఫ్ ని కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము యెరూషలేంలోన హార్ట్ ఆఫ్ యెరూషలేం మహనే యూదా అనేటువంటి స్ట్రీట్ లో ఉన్నాము. ఇక్కడ మనకు israel కి సంబంధించినటువంటి ప్రతి ఫుడ్ ఐటమ్ కూడా దొరుకుతుంది. సో ఇది అంటే చాలా వండర్ఫుల్ ప్లేస్ ఎక్స్పీరియన్స్ కావడానికి. నేను నా కూతురుతో ఈ ప్రాంతానికి వచ్చాను. నా చిన్న కూతురు ఫస్ట్ టైం ఆమెకు ఈ యొక్క ఎక్స్పీరియన్స్ కావడానికి ఈ ప్లేస్ ని చూపిస్తున్నాను. షలోమ్, ఈమె నోగా, ఈమె పేరు నోగా, టెన్ మంత్స్ ఓల్డ్. షలోమ్ నోగా, తగిది కులాం షలోమ్.
מה זה?
גאודה עם truffle, truffle cheese.
גאודה? מאיפה זה?
זה מהולנד.
הולנד? ఇది Holland.
Now we open it.
ఇది హోలాండ్కి సంబంధించినటువంటి చీజ్ అంట. ఈ చీజ్లు ఇక్కడ ఆ ప్రపంచంలోనే చాలా ఫేమస్ చీజ్లు ఈ ప్రాంతంలో దొరుకుతుంటాయి అనమాట. కానీ చీజెస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, చాలా వండర్ఫుల్గా ఉంటాయి కదా. అని వస్తే సిరుతోన్లే యూట్యూబ్
אה, באמת?
כן.
וואו.
<laughs> אני מהודו.
היי, Welcome.
<laughs> שלום. תודה, תודה.
Cheese.
רוצה להסביר מה זה?
זה גאודה מיושנת שלוש שנים.
שלוש שנים?
שלוש שנים מיושן, במערות.
אה? וואו. Wonderful, תודה.
israel లో ఎక్కువ మంది చీజ్ని ఎక్కువగా తింటూ ఉంటారు. వెస్ట్రన్ కంట్రీస్ మాదిరిగానే israel లో కూడా తింటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ యొక్క చీజ్ ఈ షాప్లో ఏంటంటే త్రీ ఇయర్స్ ఓల్డ్ నుంచి టెన్ ఇయర్స్ ఓల్డ్ వరకు ఉన్నటువంటి చీజ్ కూడా ఉంటుంది. అంటే చీజ్కి ఎన్ని సంవత్సరాలు ఎక్కువ అవుతే అంత ప్రైస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ త్రీ ఇయర్స్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు నేను చూసినది త్రీ ఇయర్స్ది అనమాట. అదే టెన్ ఇయర్స్ అయితే ఇంకా ప్రైస్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మన ఇండియన్స్కి ఆ టేస్ట్ నచ్చకపోవచ్చు, కాకపోతే ఫారెన్లో వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్నవారు ఎక్కువగా ఇవి ఇష్టపడుతూ ఉంటారు. సో మేము ఇలాంటివి కొనుక్కొని మార్నింగ్ బ్రెడ్స్లలో తింటుంటాం, ఎక్కువగా బ్రెడ్లలో తింటుంటాము. బెత్లహేమ్ అంటే హౌస్ ఆఫ్ బ్రెడ్ అనే అర్థము. ఎఫ్రాతా బెత్లహేము కూడా యేసుప్రభు పుట్టినటువంటి ప్రాంతము కూడా ఈ యొక్క బ్రెడ్తో కనెక్ట్ అయి ఉన్నటువంటి ప్రాంతము. అంటే ఎన్ని వేల సంవత్సరాలుగా జూయిష్ పీపుల్ లైఫ్ బ్రెడ్తో కనెక్ట్ అయి ఉన్నది. ఇజ్రాయలీస్ ఈవెన్ షబ్బాత్ రోజున కూడా హల్లా బ్రెడ్ చేస్తూ ఉంటారు అనమాట. అది ప్రత్యేకమైనటువంటి బ్రెడ్, ఎప్పుడైనా వీలుంటే నేను చూపిస్తాను. సో వాళ్ళు ఎక్కువగా బ్రెడ్తో వాళ్ళ ఫుడ్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేస్ట్రీస్ని కూడా వీళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు. పేస్ట్రీస్, స్వీట్ పేస్ట్రీస్ అని, లేకపోతే సవర్కి సంబంధించినటువంటి పేస్ట్రీస్, లేకపోతే పొటాటోస్కి సంబంధించినటువంటి పేస్ట్రీస్ని ఎక్కువగా తింటూ ఉంటారు. అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ నైట్ కూడా తింటూ ఉంటారనమాట. అయితే మనకు ఈ పేస్ట్రీస్ అంటే మనము ఇండియాలో ఎగ్ పఫ్, పొటాటో పఫ్, లేకపోతే పాలక్ పఫ్, లేకపోతే వెజిటేబుల్ పఫ్ అని ఉంటుంది కదా, అట్లాగా పఫ్ మాదిరిగా ఉంటుంది కానీ బేకరీస్లో దొరికే ఫుడ్ మాదిరిగా ఉంటుంది కానీ అలాగా ఉండదు. సో కొంచెం క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇక్కడ మీరు చూసేటువంటిది ఇంకా అరబ్ స్వీట్స్ అన్నమాట. ఈ స్వీట్స్ కానీ, సో దీన్ని ఇప్పుడు మీరు చూసేటువంటివి హల్వా. సో ఇజ్రాయలీస్ ఈ హల్వాలు దీంట్లో ఇప్పుడు మీకు కనిపిస్తున్న దాంట్లో చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ హల్వాస్ ఉన్నాయన్నమాట. ఇవి స్వీట్స్, వీటిని నువ్వులతో చేస్తారు, సెసమీతో చేసేటువంటివి స్వీట్స్ అన్నీ కూడా. దీంట్లో చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, లేకపోతే డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. దీంట్లో కాఫీ ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ తీసుకొచ్చి వీళ్ళు ఈ ప్రాంతంలో పెడుతుంటారు. ఇది బిజీ, చాలా బిజీ మార్కెట్ అన్నమాట. షుక్ అంటే మనకు కావాల్సినవి ప్రతిదీ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటివి ఇవి డిఫరెంట్ స్పైసెస్ అన్నమాట. israel ఎట్లాగా ఉంటుందంటే ఇక్కడ అన్ని రెడీమేడ్ స్పైసెస్ ఉంటాయి. స్పైసెస్ అంటే కారము, ఆ పసుపు ఇవి మాత్రమే కాదు, ఇవన్నీ రెడీమేడ్ స్పైసెస్. డైరెక్ట్గా వీటిని అంటే ఒకటి పుదీనా ఫ్లేవర్ అని, లేకపోతే బిర్యానీ ఫ్లేవర్ అని, లేకపోతే అంటే బిర్యానీ అంటే బిర్యానీ కాదు కానీ డిఫరెంట్గా ఉంటుంది. అట్లాగే డైరెక్ట్గా ఈ ఫ్లేవర్స్ని తీసుకొచ్చి రైస్లో కలిపేసుకొని వండేస్తారు. వండేస్తే దానికి ఒక ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటు ఒక కర్రీ మాదిరిగానో ఒక సాస్ మాదిరిగానో ఏదో ఒకటి తయారు చేసి అలాగ తింటూ ఉంటారు అనమాట. వాళ్ళ ఫుడ్ అలాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్తో ఉన్నటువంటి స్పైసెస్ అన్నమాట. దీంట్లో కొన్ని మన ఇండియాకి సంబంధించినటువంటి స్పైసెస్ కూడా ఉంటాయి. కాకపోతే ఎగ్జాక్ట్గా ఉండవు. కారము రెడ్గా ఉంటుంది కానీ పెద్దగా కారం ఏమి ఉండదు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు ఇండి ఇజ్రాయలీస్ పెద్దగా స్పైసీ ఫుడ్ తినరు, కొందరు మాత్రం తినగలుగుతారు. మొరాకన్ జ్యూస్ అని ఉంటారు ఇక్కడ. సో వాళ్ళు మాత్రము స్పైసీ ఫుడ్ తింటారనమాట. ఇప్పుడు చూస్తున్నటువంటివి ఆలివ్స్. మీరు ఎన్ని రకాల ఆలివ్స్ని ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. israel లో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆలివ్స్ దొరుకుతాయి మనకు. సో ఆ ఆలివ్స్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఆలివ్ ఇప్పుడు మీకు ఒక్కొక్క కలర్లో ఉన్నటువంటి ఆలివ్స్ ఒక్కొక్క టేస్ట్లో ఉంటాయి. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. వాళ్ళ డైలీ లైఫ్లో కూడా ఆలివ్ ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. వీళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా తినే ఫుడ్లో కూడా ఆలివ్ ఆయిల్ని యూజ్ చేస్తారు. యాక్చువల్గా ఆలివ్ ఆయిల్ లేకపోతే ఆలివ్స్ని తినడము మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇజ్రాయలీస్ ఏంటంటే ఎక్కువగా హెల్తీ ఫుడ్ తింటుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఫిష్. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ, లేకపోతే లంచ్ కానీ, డిన్నర్ కానీ, బ్రెడ్ కానీ, లేకపోతే రైస్తో కూడా తింటూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వ్యక్తి ఇతను అరబ్ ముస్లిం. ఇతను అరబ్ ఏరియా నుంచి వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నారు. సో వీళ్ళు ఆ ఏరియాలో నుంచి వచ్చి ఈ ప్రాంతంలో బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. అయితే జూయిష్ వాళ్ళు ఆ ప్రాంతంలోకి వెళ్ళి బిజినెస్ చేసుకోరు. అయితే ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు జూయిష్ వాళ్ళని ఎక్కువగా చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా జూయిష్ పీపుల్ అనమాట. ఇక్కడ కొనే వాళ్ళు కానీ లేకపోతే తినే వాళ్ళు అందరూ ఆ జూయిష్ వాళ్ళు ఉంటారు. అక్కడక్కడ మాత్రం అరబ్స్ మాత్రం బిజినెస్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఈ యొక్క ఏరియాల్లో, అరబ్ ఏరియాల్లో ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా చీప్ ఉంటాయి. వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఈ జెరూసలం ఏరియాలో బిజినెస్ చేసుకుంటారు. దాదాపుగా డబల్ ప్రైస్కి వీళ్ళు సేల్ చేస్తుంటారు అనమాట. ఎందుకంటే ఆ israel లో ఉన్నటువంటి ప్రైసెస్ వేరుగా ఉంటాయి, పాలస్తీనా ఏరియాలో ప్రైసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు కొన్ని ఆ ఏరియాలో నుంచి తీసుకొని వచ్చి వీళ్ళు ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉంటారు. చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది అనమాట వీళ్ళకు. సో ఇక్కడ ఇజ్రాయలీస్ ఏంటంటే ప్రతిదీ కూడా israel లో చాలా ఎక్స్పెన్సివ్. ఉదాహరణకు ఒక దోశ ఇక్కడ మీరు తినాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో అదే ఈ అరబ్ కమ్యూనిటీకి వెళ్ళినట్లయితే, అరబ్ ఏరియాస్కి వెళ్ళినట్లయితే అక్కడ డెవలప్మెంట్ ఎక్కువగా కనపడదు. నీకు డిఫరెన్స్ చాలా ఈజీగా కనిపిస్తుంది. ఇది అరబ్ ఏరియానా లేకపోతే ఇజ్రాయలీ లొకాలిటీనా అనేది చాలా ఈజీగా కనిపిస్తుంది. ఒకవేళ అరబ్ లొకాలిటీ అయితే అంత క్లీన్నెస్గా ఉండదు, వాళ్ళు క్లీన్గా మెయింటైన్ చేయరు. కానీ ఇజ్రాయలీ ప్లేస్కి రాగానే మనకు చాలా అంటే స్పష్టంగా అర్థమవుతుంది ఇది israel చేత రన్ చేయబడుతున్నటువంటి ప్లేస్ అని. సో ఇవంతా కూడా ఈ ప్రాంతంలో మీరు చూసే వాళ్ళందరూ కూడా జూయిష్ పీపుల్. ఎక్కువగా ఈ ప్రాంతము షబ్బాత్ రోజున అయితే చాలా ప్యాక్ అయి ఉంటుంది అనమాట. అందరూ రిలీజియస్ జ్యూస్ తోటి ఈ ప్రాంతం అంతా ప్యాక్ అయి ఉంటుంది. మీరు ఇప్పుడు హెయిర్ పైన ఎవరైతే ఆడవాళ్ళు ఇట్లాగా హెయిర్ని కవర్ చేసుకున్నారో వీళ్ళందరూ కూడా రిలీజియస్ జ్యూస్. దానికి సంబంధించి నేను ఎప్పుడన్నా వీలుంటే నేను మాట్లాడతాను ఆ సబ్జెక్ట్ పైన కూడా. సో వీళ్ళందరూ కూడా రిలీజియస్ జ్యూస్. ఇది మెయిన్ ప్లేస్ అనమాట. ఇక్కడనే మెయిన్ మార్కెట్ ఉంటుంది. ఈ మార్కెట్లో ఎక్కువగా వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తున్నటువంటి ప్రాంతంలో అమ్ముతారు. సో ఈ ప్రాంతానికి ఒకవేళ మీరు ఫ్రైడే మార్నింగ్ వచ్చినట్లయితే ఎక్కడ కూడా మీకు ఖాళీ ఉండదు, అంతా కూడా ప్యాక్ అయి ఉంటుంది. ఇక్కడ అందరూ అంటే చాలామంది ఇక్కడ వచ్చి చాలా బిజీగా ఉంటుంది అనమాట, క్రౌడెడ్గా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. చాలామంది మ్యూజిక్ ప్లే చేస్తుంటారు, చాలా లైవ్లీగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద ఆయనను చూడండి, ఈయనకు తొంభై సంవత్సరాల పైన ఉంటాయి. నేను israel కి వచ్చినప్పటి నుంచి ఆయన ఇప్పుడు ఎట్లా ఉండో అట్లాగనే ఉన్నాడు.
מה שלומך? הכל בסדר?
מה, אתה מצלם אותו לטלוויזיה?
כן.
להודו?
כן, כן.
אתה הינדי?
כן.
תיקח אותו להודו. אה?
יש לי יוטיוב channel, הרבה אנשים לראות את זה בהודו.
כן?
כן, כן.
הודו?
אתה רוצה להגיד משהו ל...
אתה, אתה מדבר עברית?
כן, אני מדבר.
אני English no.
לא?
רק עברית.
רק עברית? תגיד לי שלום.
רק. סלאם עליכום.
לא סלאם עליכום. תגיד נמסטה, נמסטה.
Good morning, good morning, good, good morning.
נמסטה.
נמסטה.
כן, תודה.
אתה סיני?
ఇతను ఏం చెప్పినాడంటే ఆ పెద్ద ఆయనను ఇండియాకి తీసుకెళ్ళు, నీతో కూడా ఇండియాకి తీసుకెళ్ళు అని చెప్తున్నాడు అనమాట. ఇతన్ని మీరు ముస్లిం అనుకునేరు, ఇతను ముస్లిం కాదు, ఇతను కూడా యూదుడే. యూదులందరూ కూడా నెత్తి మీద ఇలాగ కిప్పా పెట్టుకొని ఉండాలన్నమాట. సో ఇతను కూడా యూదుడే. సో ఇంకను మీరు ఒకవేళ నా ఇన్స్టాగ్రామ్ని అదేవిధంగా ఫాలో కాకపోతే ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి, అదేవిధంగా ఫేస్బుక్ని యూట్యూబ్ని కూడా మీరు ఫాలో కండి. నా యూట్యూబ్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. May God bless you all.